ఇతగాడు చూసుకోలేడు, ఇతగాడు మొహం అతగాడు చూసుకోలేడు. ఒక ఆయన అంటాడండి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో, బ్రదర్ మీరు ఎన్నన్నా చెప్పండి, ఆడుండే దగ్గర నేను ఉండనన్నాడు. చూడండి మనోళ్ళే సేవకులు, బ్రదర్ మీరు ఎన్నన్నా చెప్పండి బ్రదర్, ఆడు ఉండే దగ్గర నేను ఉండనన్నాడు. ఏం చెప్పాలని ఒక నిమిషం ఆగి అన్నాను, బ్రదర్ మీరు ఏమనుకోకండి, మరి ఆయన పరలోకంలో ఉంటాడు, మీరు ఎక్కడ ఉంటారు అన్నాను. ఆడు ఉండే దగ్గర ఉండనన్నారు కదా, మరి ఆయన పరలోకం వస్తాడు, మీరు మీరు ఎక్కడికి వెళ్తారు అనేసరికి ఆగాడు ఒక్కసారి. అంత ఉక్రోషం ఏంటి బ్రదర్, అంత చేదేంటి? తెలుసో తెలియకో కీడు చేశాడు, ఏమంటే ఏదో జరిగింది అయిపోయింది, ఆడు ఉండే దగ్గర ఉండను లేచి వెళ్ళిపోతానంటారేంటి ఫెలోషిప్లోంచి? మీరా చెప్తారు ప్రేమను గురించి? మీరు ఒకరినొకడు ప్రేమించుకున్నట్లయితే మీరు నిజంగా నా శిష్యులు లోకం తెలుసుకుంటుందని యోహాను సువార్త పదమూడు ముప్పై ఐదు వాక్యం ఏం చెప్తామండి లోకానికి మనం? సావాసం ఎక్కడ బాగుంటుందంటే